అధ్యక్ష, రెండు వేల పదహారులో ప్రైవేట్ యూనివర్సిటీస్ ని పెద్ద ఎత్తున ప్రోత్సహించడానికి ఆనాటి ప్రభుత్వం ప్రైవేట్ యూనివర్సిటీస్ కోసం ప్రత్యేక చట్టం తీసుకొస్తాం జరిగింది అధ్యక్ష. దాంట్లో భాగంగా అధ్యక్ష, అభివృద్ధి వికేంద్రీకరణ అనేది కూటమి ప్రభుత్వ నినాదం. దాంట్లో మీరు చూస్తే సెంచురియన్ యూనివర్సిటీ ఏకంగా విశాఖపట్నానికి ఆనాడు తీసుకొస్తాం జరిగింది అధ్యక్ష. ఇదేంటంటే అధ్యక్ష, సెంచురియన్ యూనివర్సిటీ హెడ్ క్వార్టర్స్ ఏదైతే ఉందో, అంటే మెయిన్ ట్రస్ట్ ఏదైతే ఉందో అది ఒరిస్సా బేస్డ్ ట్రస్ట్ అధ్యక్ష. దానివల్ల ఏంటంటే జ్యూరిస్డిక్షన్ మొత్తం ఒరిస్సాలో ఉంది, బ్యాంక్ అకౌంట్స్ అన్ని ఒరిస్సాలో ఉన్నాయి. అది కాకుండా స్పాన్సరింగ్ బాడీని ఏకంగా సియుటిఎం ఆంధ్రప్రదేశ్ గా స్పాన్సరింగ్ బాడీగా ఏర్పాటు చేస్తే వాళ్ళకి కొంచెం వెసులుబాటు వస్తుంది. దాంతో పాటు ఈ ఇన్కమ్ ట్యాక్స్ జ్యూరిస్డిక్షన్ కూడా ఒరిస్సా నుంచి ఆంధ్ర రాష్ట్రానికి మూవ్ అవుతున్న లక్ష్యంతో ఇది తీసుకొస్తాం జరిగింది అధ్యక్ష. అధ్యక్ష, ఒకసారి సెంచురియన్ యూనివర్సిటీ గురించి చూస్తే వీళ్ళు కూడా సుమారుగా డెబ్బై ఐదు ఎకరాల్లో నాలుగు లక్షల డెబ్బై ఐదు వేల స్క్వేర్ ఫుట్ బిల్డింగ్స్ ఏర్పాటు చేశారు అధ్యక్ష. ఇరవై మూడు ప్రోగ్రాములు, దాంట్లో రెండు వేల ఐదు వందల యాభై మంది విద్యార్థులు, నూట ముప్పై రెండు మంది ఫ్యాకల్టీ మెంబర్స్ ఉన్నారు అధ్యక్ష. ఎనిమిది సెంటర్స్ ఆఫ్ ఎక్సలెన్స్ ఎక్సలెన్స్ మూడు ఇంక్యుబేషన్ సెంటర్స్ కూడా ఉంది అధ్యక్ష. ఇది ఒక మాట చెప్పాలంటే వీళ్ళు చాలా అద్భుతంగా ఈ స్కిల్ డెవలప్మెంట్ పైన ఎక్కువ ఫోకస్ చేస్తాం జరుగుతుంది అధ్యక్ష. వాళ్ళ ఉత్తరాంధ్ర ప్రాంతానికి చాలా కీలకమైన పాత్ర వహించే ఒక యూనివర్సిటీ అధ్యక్ష. సో ఈ అమెండ్మెంట్ ఎందుకంటే యూనివర్సిటీస్ లో ఏం చిన్న మార్పు చేయాలన్నా మన చట్టాన్ని సవరణ చేసుకోవాల్సిన అవసరం, అందుకే ఈ అమెండ్మెంట్ ని తీసుకొస్తాం జరిగింది అధ్యక్ష.